సింహాచల క్షేత్రానికి గిరి ప్రదక్షిణ ఉంది అరుణాచలానికి శ్రీకాళహస్తికి ఎలా ఉందో సింహాచల క్షేత్రానికి కూడా కొండ చుట్టూ ప్రదక్షిణం చేస్తారు అలా ప్రదక్షిణం చేస్తే తప్పకుండా నరసింహస్వామి కోరికలను తీరుస్తాడు వారి దర్శనం చేత ప్రత్యేకంగా రెండు ప్రయోజనములు నెరవేరుతాయి తెలిసి కాని తెలియక తాని నరసింహస్వామివారి దర్శనం చేస్తే ఒకటి దోషం ఆయన కాలదండములకు ఒక ఆలదండము వంటి వాడు వారి యొక్క దర్శనం చేత ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది మృత్యు దోషం పోతుంది మూడు రుణభారం ఆయన యొక్క అనుగ్రహంతో ఐశ్వర్యం కలిసి వచ్చి రుణభారం నుంచి బయటపడతారు అంత గొప్ప స్వరూపం ఆ నరసింహ స్వరూపం రాక్షసులో పెద్ద పర్వతాన్ని తీసుకొస్తున్నారు కింద ప్రహ్లాదు తీసుకొస్తున్నాడు సముద్రంలోకి తీసుకెళ్లి ప్రహ్లాదు ముంచేసాడు ముంచేసి ఆయన మీద పర్వతాన్ని పెడుతున్నాడు పెడుతుంటే అని ఎంతో సంతోషంగా ఈ సముద్ర జలాలు కూడా ఆయనే పరమేశ్వరుడని శ్రీహరీ శ్రీహరీని పిలిచాడు అయ్యో నా ఎక్కడ కందిపోతాడోనని శ్రీమన్నారాయణుడు గరుత్మంతుడిని అధిరోహించి గబగబా వచ్చి శ్రీమన్నారాయణుడు రాక్షసుల చేతిలో ఉన్నటువంటి పర్వతాన్ని ఉఫ్ఫూదే ఊదితే ఆ పర్వతం వెళ్లి విశాఖపట్నం విశాఖ సముద్రనామం ఆ సముద్రంలో ప్రహ్లాదు ముంచారు ముంచినప్పుడు ఆయన ఉఫ్ అని ఈ పర్వతం వెళ్ళి దూరంగా పడింది ఈ పర్వతం వెళ్ళి దూరంగా ఎక్కడ పడిందో ఆ పర్వతం ఆకాశంలోంచి చూస్తే సింహంలా కనపడుతుంది శ్రీ మహావిష్ణువు యొక్క నూ నోటి ఊపిరి చేత కొత్తబడి దూరంగా వెళ్ళి పడింది కాబట్టి దానికి సింహశైలము అని పేరు ఆకాశం నుంచి చూస్తే సింహం ముఖం కనపడుతుంది కాబట్టి అచలము అంటే కొండ సింహాచలము అంటే సింహము వంటి కొండ అది ప్రహ్లాదు మూచుతున్నప్పుడు శ్రీమన్నారాయణుడు ఊజు దూరంగా పడేసిన కొండ విశాఖ సముద్రం సముద్రంలో నొక్కి పెట్టిన పిల్లవాణ్ణి ఆయన పైకి ఎత్తాడు పైకెత్తితే ఎంతో సంతోషించి ప్రార్థన చేశాడు ప్రహ్లాద్ ప్రార్థన చేస్తే ఆయన అన్నాడు ఇప్పుడు నీకు నేను ఏ రూపంతో కనపడ్డాను అదే రూపంతో రాబో కాలంలో నీ తండ్రి అయినటువంటి హిరణ్య కశపుణ్ణి సంహారం చేస్తాను నీ తండ్రి హిరణ్య కశపుణ్ణి సంహారం చేసిన తరువాత నువ్వు రాజ్యం ఏలుతావు నువ్వు హాయిగా కొడుకుల్ని మనవల్ని చూసిన తరువాత వానప్రస్థానికి వచ్చినప్పుడు సింహాచల క్షేత్రానికి వచ్చి నా దగ్గర ఉండి ప్రతిరోజు నన్ను సేవిస్తుండు అప్పటి వరకు నేను సింహాచలంలో ఒక పుట్టలో ఇలాగే ఉంటానని సింహాచల క్షేత్రమునందు వరాహ నరసింహ స్వరూపంగా శ్రీమన్నారాయణుడు స్వయంభూగా ఆవిర్భవించాడు చాలా కాలం అయిపోయింది చాలా కాలం అయిపోయిన తర్వాత ప్రహ్లాదుడు వానప్రస్థాశ్రమ స్వీకారం చేసిన తర్వాత సింహాచలం పర్వతం మీదకొచ్చి ప్రతిరోజు నరసింహస్వామి వారిని చక్కగా పూజ చేస్తూ ఉండేవాడు అక్కడ ఉండేటటువంటి ప్రకృతి ఆ అందం ఆ కొండ ఆ తోటలు ఆ సంపంగి పూలు ఆ మల్లెపూలు జాజి తీగలు నరసింహస్వామి ప్రహ్లాదుడి యొక్క పూజ ఇవన్నీ చూసి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అప్సరసలు పరమశివుడు చతుర్ముఖ బ్రహ్మదారు నదులు అన్ని ఆ పర్వతం దగ్గరికి వచ్చి ఒకనాడు చైత్ర శుద్ధ ఏకాదశి నాడు వచ్చి అందుకే కళ్యాణం చైత్రశుద్ధ ఏకాదశి నాడు వచ్చి అక్కడ ఉన్నటువంటి పరిసరాల్ని చూసి పరమేశ్వరుడే శివుడుగా ఉంటాడు ఆ పరమేశ్వరుడే విష్ణువుగా ఉంటాడు శివుడిగా పూజలు అందుకుంటే విష్ణు క్షేత్రపాలకుడు విష్ణువుగా పూజలు అందుకుంటే శివుడు క్షేత్రపాలకుడు అంతేకాని శివకేశవుల మధ్య భేదం ఇవి ఉండవు కాబట్టి పరమశివుడు అన్నాడు ఈ క్షేత్రములకు నేను పరిపాలకుడిగా ఉంటాను అని స్వయంభూగా అక్కడ పరమశివుడు పిలిచాడు కింద త్రిపురాంతక స్వామి అన్న పేరుతో శివాలయం ఉంటుంది పరమశివుడు ఇక్కడ తెలిసాడు కాబట్టి గంగా యమున సరస్వతి ముగ్గురం ఇక్కడ మేము గంగధార అనే పేరుతో గెలుస్తాము ఈ జలాలతో స్వామివారికి ప్రతిరోజు పూజాది కార్యక్రమాలు చెయ్యాలి అని నదులు అడిగాయి అడిగి ఇప్పటికే అందుకే గంగధార అని అందులో స్నానం చేస్తారు పక్కనే వీరభద్ర స్వామి దేవాలయం ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటాయి ఆ గంగధార అక్కడ పడుతూ ఉంటే ఆ గంగధారలో ఉండేటటువంటి తీర్థంతోనే స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలన్నింటినీ నిర్వహణ చేస్తూ ఉంటారు ప్రహ్లాదుడు చాలా కాలం వానప్రస్థంలో ఉన్నప్పుడు ఆయన్ని ఆరాధించి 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 ధన్యుడయ్యాడు తర్వాత ప్రహ్లాదుని యొక్క శరీరం పడిపోయింది ప్రహ్లాదుని శరీరం పడిపోయిన తర్వాత నరసింహస్వామి వారు కొండ మీద ఉండిపోయారు పుట్ట పట్టేసింది ఆయన యు వచ్చిన తర్వాత ఒకప్పుడు పురూర్వ చక్రవర్తి ఊర్వశిని తీసుకుని ఆయన ఆకాశ మార్గంలో వెళ్ళిపోతున్నాడు ఆకాశ మార్గంలో పుష్పక విమానంలో వెళుతుండగా సింహాచలం కొండ మీద వచ్చిన తర్వాత ఇంకా విమానం కదలేదు ఇప్పటికీ మహాభక్తులైనటువంటి వారు శరీరం విడిచిపెట్టేస్తే వారి ఎముకలు భూమిలో ఉన్నంత కాలం కూడా దాని మించి విమానం వెళ్ళదు అని చెప్తాయి శాస్త్రాలు క్రిందన నరసింహస్వామి ఉన్నారు కాబట్టి పైనుంచి విమానం కదలలేదు కదలకపోతే ఆశ్చర్యపోయినటువంటి ఆ చక్రవర్తి విమానం నుంచి కిందకి దిగి ఇలా ఎందుకు జరిగి ఉంటుంది అని ఆలోచించాడు ఇప్పుడు ఊర్వశి అంది నాకు ఇప్పుడు జ్ఞాపకానికి వచ్చింది గతంలో ఒకసారి ముప్పై మూడు కోట్ల మంది దేవతలం వచ్చి ఇక్కడ కొలిచాం ఈ కొండ మీద నరసింహ స్వామి ఉన్నారు అందుకే మన విమానం ముందుకెళ్ళలేదు ఇక్కడే ఎక్కడ ఉన్నారు కొండ మీద స్వామిని అంది అన్నారు చక్రవర్తి మూడు రోజుల పాటు గాలించారు ఆయనకి ఎక్కడా స్వామి దర్శనం అవ్వలేదు స్వామి దర్శనం అవ్వలేదు అని బెండ పెట్టుకుని ఒక లతావితానము కూర్చున్నాడు కూర్చుని ఉండగా ఎదురుగుండా ఒక పెద్ద పుట్టలో నరసింహస్వామి వారి యొక్క దర్శనం నరసింహస్వామి వారు అన్నారు నేను ఇంతకాలము ఈ వాల్మీకమునందు ఉండిపోయాను పుట్టలో ఉండిపోయాను కాబట్టి ఇప్పుడు ఈ పుట్ట కరిగిస్తే నేను లభిస్తాను కానీ పుట్టలో పుట్ట మీద ఉన్నటువంటి మట్టిని మామూలుగా తీయడానికి వీలు లేదు ఆవు పాలు తీసుకొచ్చి అభిషేకం చేస్తే ఆవు పాలతో కరిగిపోతుంది కరిగిపోయిన తర్వాత నాకు దేవాలయ నిర్మాణం చేసి దేవాలయంలో పెట్టి పూజాధికములు చేయండి ఒక్క వైశాఖ శుక్ల కదియ నాడు మాత్రమే అక్షయ అంటారు ఆ తదియనాడు మాత్రమే మిగిలిన రోజులన్నిటా కూడా నాకు చందనాన్ని అలదండి ఎంత పుట్ట మట్టిలో నేను గురికానో అంత చందనంతో నన్ను సంవత్సరంలో అలది లోపల ఉంచాలి ఒక్క వైశాఖ చుక్కయ నాడు మాత్రం ఆ గంధం అంతా ఒలిచేస్తే నా నిజ రూప దర్శనాన్ని ఇస్తాను భక్తులైనటువంటి వారు ఎవరు నన్ను దర్శనం చేస్తారో వాళ్ళకి నా దివ్యమైనటువంటి అనుగ్రహము లభిస్తుంది అని ఆనాడు ఆయన ఆనతిచ్చిన మేరకి కురూరవుడు ఆ చందనంతో అనులేపనం చెయ్యడం అనేటటువంటి ప్రక్రియని ఆనాడు ప్రారంభించాడు ఆనాడు ప్రారంభించినటువంటి ఆ ప్రక్రియ ఈనాటికి సింహాచల క్షేత్రంలో అలాగే కొనసాగుతాడు అనది కబుక్కుని దేవాలయంలో పెడితే పెద్ద శివలింగం అన్నట్టుగా ఉంటాడు అసలు శివుడికి నాకు ఏమీ భేదం తెలుసు అని చెప్పడానికి అలా ఉంటాడా అన్నట్టు ఉంటాడు చందలపు పుట్ట ఎలా ఉంటుందో అలా వాల్మీకల్లా ఉండి దాని లోపల స్వామి ఉంటారు మహానుభావుడు అందుకే సింహాచల క్షేత్రానికి వెళ్ళినటువంటి వారు గంగా స్నానంతో సమానంగా గంగధారలో స్నానం చేస్తారు సింహాచలీశ్వరుని యొక్క దర్శనం చేసుకుని ఉపశాంతి పొందుతారు ఇప్పటి సింహాచల క్షేత్రాన్ని కృష్ణదేవరాయ వంటి ఎందరో చక్రవర్తులు ఎందరో మహారాజులు దర్శనం చేశారు దేవరాయల వారు సింహాచల క్షేత్రానికి ఎన్నో కానుకలు ఇచ్చారు చాలా గొప్ప శిల్పకళన ఇప్పుడు సింహాచల క్షేత్రానికి ఉన్నటువంటి మనకు గొప్ప విషయం ఏమిటంటే సంతానగోపాల స్వామి వారి యంత్రం వేసి దాని మీద కప్ప స్తంభము అని ఒక స్తంభం ఉంటుంది ఇంద సంతాన గోపాల స్వామి వారి యంత్రం ఉన్న కారణం చేత దంపతులు వెళ్లి ఆ కప్ప స్తంభాన్ని కౌగిలించుకుంటే సంతానము కలగకుండా ఏ దోషమో చూస్తోందో ఆ దోషము తొలగిపోతుంది పోయి వారు సంతానుభూతులు అవుతారు కానీ ఎప్పుడైనా మీరు ఒకటి గుర్తు పెట్టుకోవాలి భగవత్ సన్నిధి ఎందు ఒక పని చేసేటప్పుడు విశ్వాసము ప్రధానమైంది ఇలా జరుగుతుందా అండి అని అనుమానిస్తూ చేసిన పనికి ఈశ్వరానుగ్రహం కలగదు కలిగి తీరుతుంది అని విశ్వసించి ఎవరు చేశాడో వాడికి మాత్రమే ఈశ్వరానుగ్రహం కలగదు స్తంభాన్ని కౌగులించుకోవడం సంతాన కారకం ఇంత గొప్ప క్షేత్రమై సింహాచల క్షేత్రం వెలిసింది సింహాచల క్షేత్రంలో యథార్థము కనపడినటువంటి స్వరూపం అందుకే వరాహ నరసింహస్వామి అంటారు హిరణ్యాక్షుణ్ణి చంపినప్పుడు ఉన్నటువంటి వరాహ స్వరూపం హిరణ్య కశిపుణ్ణి సంహరించినప్పుడు వచ్చినటువంటి నరసింహ స్వరూపం రెండూ కలిపి ఉంటాయి అక్కడ అందుకే వరాహ నరసింహ స్వామి అంటే అప్ప అన్న పేరు కలుపుతారు అందుకే మీకు సింహాచల క్షేత్రం పక్కన ఉండే ప్రాంతాల్లో ఎక్కడ చూసినా మీకు అప్పన్న అప్పల నరసింహం అప్పలాచారిలు ఇలాంటి పేర్లు ఎక్కువ ఉంటాయి ఆ కొండకి ప్రదక్షిణం చేస్తే జన్మించినటువంటి మహానుభావుల్లో శ్రీమాన్ శ్రీభాష్యం అప్పలాచారి స్వామి గారు ఒకరు కాబట్టి ఆ అప్ప శబ్దం కలుపుతుంటారు అప్ప అంటే తండ్రి నరసింహ స్వామి తండ్రి నీవు వరాహ నరసింహ స్వామి రూపంలో ఈ సింహాచల క్షేత్రం వెలసి ఉన్నావు దానికి గిరి ప్రదక్షిణ ఉంది అరుణాచలానికి శ్రీకాళహస్తికి ఎలా ఉందో సింహాచల క్షేత్రానికి కూడా కొండ చుట్టూ ప్రదక్షిణం చేస్తారు ప్రదక్షిణం చేస్తే తప్పకుండా నరసింహస్వామి కోర్కెలను తీరుస్తాడు నరసింహస్వామి వారి దర్శనం చేత ప్రత్యేకంగా రెండు ప్రయోజనములు నెరవేరుతాయి తెలిసి కాని తెలియక తాని నరసింహస్వామి వారి దర్శనం చేస్తే ఒకటి అపమృత్యు దోషం పోతుంది ఆయన కాలదండమనకు కాలదండము వంటి వాడు అందుచేత ఏమి ఇబ్బంది ఉండదు సింహాచల క్షేత్రంలో తెలిసినటువంటి స్వామికి అప్పల నరసింహము అని పేరు అప్ప అంటే తండ్రి తండ్రి అంటే లోకముల కన్నిటికీ కూడా ఆయన తండ్రి అంతటి ఉన్నవాడు ఆ కారుణ్యము చేత ఆయన లోకములనన్నింటినీ కాపాడగలిగిన వాడు కాబట్టి యథార్థానికి అసలు నరసింహ స్వామి వారి ఆవిర్భావానికి ముందరే వచ్చినటువంటి అవతారం వరాహ నరసింహ స్వామి వారి యొక్క అవతారం నరసింహస్వామి వారి యొక్క దర్శనం చేత ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అపమృత్యు దోషం పోతుంది మూడు రుణభారం అప్పులున్న వాళ్ళు ఎక్కువగా వారి దర్శనం చేస్తే ఆయన యొక్క అనుగ్రహంతో ఐశ్వర్యం కలిసి వచ్చి రుణభారం నుంచి బయటపడతారు అని అంత గొప్ప స్వరూపం ఆ నరసింహ స్వరూపం